హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు కథలోకి వెళ్దాం. చదువుతున్నది శోభారెడ్డి. అతను చిన్నగా నవ్వి, మీరు లేకపోతే నాకు ఈ జీవితం అక్కర్లేదు. చూసారా ఈ ట్యూబ్స్, ఈ కట్లు, ఇవన్నీ లాగేస్తాను. మెర్సీ కిల్లింగ్ కావాలని డాక్టర్ని అడుగుతాను. ఈ పాటికి మీకు తెలిసే ఉంటుంది నేను అన్నంత పని చేస్తానని. ఆ గొంతులో అల్లరి, హాస్యం లేవు, ఒట్టి సీరియస్నెస్. ఏమిటితను ఎమోషనల్గా బ్లాక్మెయిలింగా? కిన్నెర కోపంగా ఏదో అనుభవింది. సారీ, మీరు పేషెంట్ని అనవసరంగా ఎగ్జైట్ చేయకూడదు అంటూ నర్సు వచ్చేసింది. కిన్నెర నోరు విప్పలేదు. వన్ మినిట్, నర్సు అతనికి పెడిటివ్ ఇచ్చేసింది. కిన్నెర మర్చిపోవు కదూ, రేపు ఇదే టైంకు చెప్తూనే అతను నిద్రలేక జారిపోయాడు. తిరిగి వస్తుంటే గాయత్రి అంది, కంగ్రాచులేషన్స్ కిన్నెర. కిన్నెరకు ఒళ్ళు మంటగా ఉంది, మరేదో అలజడిగా ఉంది. బదులు చెప్పలేదు. గాయత్రి చేసిన త్యాగం తను మర్చిపోలేదు కాబట్టి ఊరుకుంది. సరిగ్గా వాళ్ళు ఆ వార్డు దాటిపోతున్న టైంకు రాబర్ట్ ప్రేమ్చంద్ తండ్రి ఆదినారాయణ తీసుకుని లోపలికొస్తున్నాడు. రాబర్ట్ దృష్టి కిన్నెర మీద పడింది. ఒక్క క్షణం మనసు చలించింది. చిత్రంగా ఎప్పుడూ లేనిదే అంతలోనే సర్దుకుంది. పక్కన ఆదినారాయణ ఉండటం వల్ల కాదు, ఫ్రెండ్ పరిస్థితి గుర్తుకొచ్చినట్టుంది. రాబర్ట్ టూకీగా ప్రేమ ఎఫైర్ గురించి చెప్పటం అప్పుడే పూర్తయింది. ఇక ఆయన ఫెయిల్ అవ్వటం మొదలుపెట్టాడు. ఫై సారీ ఫైర్ అవ్వటం మొదలెట్టాడు. రాబర్ట్ మారు మాట్లాడకుండా వింటూ ఉండిపోయాడు. ఆయన అసలే చేయెత్తు మనిషి. ఆ వయసులో కూడా దృఢంగా బలంగా ఉన్నాడు. ప్రేమకి ఆయన పోలిక వచ్చిందేమో పర్సనాలిటీ విషయంలో అనిపిస్తుంది. ఇక ఆయన గొప్ప ప్రిన్సిపల్ ప్రిన్సిపల్డ్ మనిషిలా ఉన్నాడు. మిలిటరీ వా వాసనలు వస్తున్నాయి. కొడుకు అలా ప్రమాద పరిస్థితిలో ఉన్నందుకు చలించినట్టు కనపడట్లేదు. అదే దేశం కోసం ఏ యుద్ధంలోనూ కానందుకు బాధపడుతున్నట్టున్నాడు. అయినా ఈ విషయాన్ని కూడా అంత తేలిగ్గా తీసుకోదలిచినట్టు లేడు. యుద్ధ ప్రాతిపదిక మీదే అన్ని ప్రశ్నలు అడుగుతున్నాడు. ఏమై ఏమయ్యా, నాకు తెలియక అడుగుతాను, ఆ అమ్మాయి ఏమన్నా రంభా ఊర్వశా? తా వలిచింది రంభా అన్నారు కదండి, నమ్రతగా అన్నాడు. ఏడిశాడు. ఆఫ్టర్ ఆల్ ఒక ఆడపిల్ల కోసం ప్రాణాలు పోగొట్టుకునేందుకా వీడిని నేను ఇంత ప్రాణప్రదంగా పెంచుకుంది? చూస్తుంటే జవాబు ఆశిస్తున్నట్టు లేడు. కోపమో ప్రేమో అర్థం కావట్లేదు. అంత మొండిగా ఆ పిల్ల వెనకాల పడి దేబరించడం దేనికి? వీడికి అంతకన్నా మంచి పని ఇంకేమీ కనిపించలేదా? చాచా, ఏదో గొప్పవాడవుతాడు, దేశానికేదో ఒరగబెడతాడు, మంచి పేరు తెచ్చుకుంటాడు అనుకున్నా కానీ ఇలా దేవదాసి లీలలు చూపిస్తాడనుకోలేదు. వెదవన్నారు వెదవని ఆయన స్వగతంగా తిట్టుకుంటున్నాడో తనకి చెప్తున్నాడో రాబర్ట్కి అర్థం కావట్లేదు. ఆయన్ని చూడగానే రాబర్ట్ కనిపించింది. ఈయన దగ్గర ఏ విషయమూ దాచటం తనకు మంచిది కాదు. రేపొద్దున్న ఎటుపోయి ఎటు వచ్చినా ఇలాంటి వాళ్ళతో చాలా డేంజర్.
తన అంచనా కరెక్టే అనిపిస్తోంది. వీళ్ళు వెళ్ళేసరికి ప్రేమ్ నిద్రపోతున్నాడు. ప్రేమను ఆ స్థితిలో చూడగానే ఎంత ఆపుకుందామన్నా ఆగని రెండు కన్నీటి బొట్లు ఆ ముసలాయన కళ్ళల్లో కదలాడటం చూసి రాబర్ట్ సైతం కదిలిపోయాడు. ఎంత కాదనుకున్నా పుత్రవాత్సల్యం. ఈ మొండితనం చూస్తుంటే నాకొక్కటే అనిపిస్తుంది బాబూ, వీడికంతా అమ్మ పోలికొచ్చినట్టుంది. ఆయన కళ్ళ ముందు గతం మెదిలినట్టుంది. విషాదం గూడు కట్టింది. రాబర్ట్ మాట్లాడకుండా ప్యాంటు జోబుల్లో చేతులు పెట్టుకుని నిలబడ్డాడు. వీడికి మెలకువ రావటానికి ఎట్లాగూ టైం పట్టేటట్టుంది. ఈ లోపల నేను అస్సలు సంగతంతా ఫైనలైజ్ చేసుకొస్తాను అన్నాడు ఒక నిర్ణయానికి వచ్చిన వాడికి మళ్ళీ. కాసేపయ్యాక రాబర్ట్కి ఏ ఏ సంగతో అర్థం కాలేదు. చెప్పవయ్యా, ఆ అమ్మాయి అడ్రస్ చెప్పు, ఏకంగా ఆ పెద్దావిడ దగ్గరికెళ్ళి గుడి కట్టి వస్తాను. ఆ పిల్ల కాళ్ళు చేతులు కట్టేసైనా సరే పెళ్లికి ఒప్పిస్తాను. కొడుకుని మించిన తండ్రిలా ఉన్నాడే అనిపించింది రాబర్ట్కి. ఈ వయసులో ఇంత కమాండింగ్, కార్యదీక్ష, పట్టుదల చూడముచ్చటగా ఉన్నాడు. రాబర్ట్ రాసిచ్చిన అడ్రస్ కాగితంలో ఉచ్చరిస్తుంటే ఆయన పెదవులు అప్రయత్నంగా వణికాయి. కిన్నెర వెళ్లేసరికి ఇన్స్టిట్యూట్ వాతావరణంలో ఉద్రిక్తత నెలకొంది. మూలపురుషుడు ఆ కుప్పుస్వామి కావాలనే గాయత్రి దగ్గర పిల్లర్ మది వదిలాడు. అతగాడికి తెలుసు గాయత్రి ఎలాగైనా వచ్చి కిన్నెర లాక్కెళ్తుందని. అతను ఊహించిందంతా అయింది. ఇంకేముంది, వెళ్ళిపోయి వైజయంతికి పురి ఎక్కించాడు. కావాలని ఒకదానికోటి కలిపి తన ఊహ జోడించి అన్నీ అంటగట్టాడు. గ్యాప్ నిండా నింపి ఉంది. సీల్ చేసిన సోడాలా ఉన్నారు వైజయంతి మేడం. కిన్నెర లోనికి అడుగు పెడుతూనే గర్జిస్తున్నట్లుగా అడిగారు, ఎక్కడి నుంచి వస్తున్నావు? కిన్నెరకు మైకం వదిలింది. అక్కడికి ఆమె భయపడుతూనే వణుకుతూనే వచ్చింది, అక్కడ పరిస్థితిని ఎలా ఎదుర్కోవాలని. కానీ ఇలా స్ట్రైట్గా మేడం తన కోసం తన మీద దాడి చేయటం కోసం ఎదురు చూస్తుంటారని ఊహించలేదు. బిత్తరపోయింది. నిజం చెప్పు, అబద్ధం మాత్రం ఏమ ఏమని చెప్తుంది? కుప్పుస్వామికి మహాదా ఆనందంగా ఉంది. కన్నుల పండగా ఉంది దృశ్యం. కిన్నెర తలదించుకుంది తప్పు ఒప్పుకుంటున్నట్టుగా. ఏ నిన్నేగా ఒట్టు, నాకేం తెలీదు, నాకసలే ఇంట్రెస్టు లేదన్నా. తెల్లారేపాటికి మనసు మారిపోయిందా? వ్యంగ్యంగా అడిగారు. డ్యాన్స్ మీద తప్ప మరే దాని మీద ఇంట్రెస్ట్ లేదన్నట్టు నటించావు, నన్ను నమ్మించావు, చూసే వాళ్ళందరూ నవ్వేట్టుగా నమ్మించి మోసం చేశావు. అసలు నిన్ననుకుని లాభం లేదు. ఎవరో చావ చితకబాదితే వెళ్ళి హాస్టల్లో పడ్డాడే వాణ్ణి అనాలి. ఒట్టి పుణ్యానికి నన్ను మెంటల్ టార్చర్ చేశాడు, అందుకే అనుభవిస్తున్నాడు. అది తెలుసుకోకుండా ఇంకా నీతో సీక్రెట్గా కోడ్స్ పంపిస్తూనే ఉన్నాడు దుర్మార్గుడు. ఇంకా ఆశ చచ్చినట్టు లేదు. ఆ తన్నేవాళ్ళేదో ఇంకా నాలుగు తన్నినా బాగుండేది, చచ్చి ఊరుకునేవాడు. నాకు పీడా వదిలిపోయేది ఎంతో కసితో అన్నారావిడ.
ఆ కాఠిన్యానికి కిన్నెర కంటే అధికంగా విలవిల్లాడిన వ్యక్తి మరొకరున్నారు. ఆయనే ఆదినారాయణ. నా కొడుకుని గూండాలతో తన్నిస్తావా, ఎంత ధైర్యం నీకు అని అడగడానికి వచ్చిన మనిషికి ఈ మాటలు వినిపించాయి. ఇది అసలు ఆడదేనా అన్న అనుమానం కలిగింది. ఆ కంఠం వింటుంటే మరేదో అనుమానం కూడా కలిగింది. అవునా అన్న సందేహంతో కొద్దిగా తొంగి చూశాడు. సందేహం లేదు, అదే మనిషి, అదే వైజయంతి. ఒకనాడు తన ఇంట్లోంచి, తన జీవితంలో నుంచి నిర్లక్ష్యంగా నడిచి వెళ్ళిపోయిన మనిషి. డ్యాన్సర్ కాబట్టి శారీరకంగా గొప్ప మార్పేమీ రాకపోవటంతో ఆశ్చర్యం లేదు. కానీ కానీ ఆ మనస్తత్వంలో కూడా కించిత్ మార్పేమీ లేదు. అదే మొండితనం, అదే పట్టుదల. తనే కరెక్ట్ అనుకునే ఆ తలపొగరు. తన పంతం నెగ్గటానికి భర్తని, కొడుకుని, సంసారాన్ని వదులుకుని కాదనుకుని వచ్చేసి పాతిక సంవత్సరాల నుంచి ఒంటరిగా బ్రతుకుతూ తన సామ్రాజ్యాన్ని తానే సృష్టించుకున్నాను అనే భ్రమలో ఉన్న మనిషితో, మూర్ఖురాలితో తను మాట్లాడబోతున్నాడా? ఆదినారాయణ గొంతు సవరించుకున్నాడు. కిన్నెర నెమ్మదిగా తలెత్తి వైజయంతి వైపు చూసింది. క్షణంలో ఆవిడ తన గతానికి వర్తమానానికి హద్దురేఖలా కనిపించింది. అధః పాతాళానికి దిగజారిపోతున్న సమయాన ఉన్నతాలా అడ్డంగా నిలబడింది. తల్లి తనకు జన్మనిస్తే ఈవిడ తన బ్రతుకుని ఇచ్చింది. తల్లి కంటే కూడా ఎక్కువే. తన కోసం ఆవిడ ప్రతిరోజు ఇంకాస్త ఉదయాన్నే లేచి తనకు డ్యాన్స్ నేర్పి, అసలు ఒక్కోసారి తనకే అనిపించింది తనకు నేర్పడానికే ఈవిడ డ్యాన్స్ నేర్చుకుందా అని. అలా అంత అంకిత భావంతో, గొప్ప వాత్సల్యంతో, ఓర్పుతో నన్ను తయారు చేసింది. ఆవిడ గుండెనే గాయపరిచాందా నేను? కిన్నెరలో తర్కం, ఆ తర్కంతో పాటుగా పశ్చాత్తాపం. తనెందుకు ఆ ఆకతాయి అబ్బాయి కోసం వెళ్ళింది? ఎవరిని కాదనుకుని వెళ్ళింది? ఎవరిని మోసం చేద్దామని దొంగచాటుగా వెళ్ళింది? తప్పు కదూ ఇది. తనని తాను మోసం చేసుకోవడం కాదు, ఇంతకన్నా ఆత్మహత్య నయం. అసలు ఎవరతను? తనకే అతనికి ఏంటి సంబంధం? అతగాడి ఎటుపోతే తనకేం? వద్దు వద్దంటున్నా వెనకబడి వేధించాడు. ఎవరో ఒకరు తగిన శాస్తి చేశారు, అది తనకు అనవసరం. ఈవిడ ముందు ఇలాగే నిలబడి తన మనసులో ఏం లేదని మనస్ఫూర్తిగా చెప్పిన తనే అతని కోసం చెప్పిందంటే కోపం రమ్మంటే రాదు, అసహ్యం వేయమంటే వేయదు. ఆవిడ కళ్ళల్లోకి చూడలేక కిన్నెర చప్పున తలదించుకుంది. ఆమెకు వైజయంతి పాదాలు కనిపిస్తున్నాయి. ఎన్నెన్నో కిన్నెర మనసు ద్రవిస్తోంది పశ్చాత్తాపంతో. వద్దు కిన్నెర, నిన్నొక్కసారి క్షమించి జీవితంలో మొదటి పొరపాటు చేశాను. అసలు నువ్వు కిన్నెరకు ఆ వాక్యాలు మరణ శాసనాల్లో అనిపిస్తున్నాయి. అయిపోయిందా? అంతా అయిపోయిందా? మనసులో అలజడి. అలా అయిపోవటానికి వీల్లేదు. కానీ ఆవిడ కోపాన్ని ఎలా ఆపాలి? ఎలా? క్షణం సేపు మాత్రమే ఏం చేయాలో తోచక ఆవిడ పాదాలను చూస్తుండిపోయింది.
కృతజ్ఞత నిండిన మనస్సుకి క్షమార్పణ ఎక్కడ దొరుకుతుందో వెంటనే తోచింది. వైజయంతి కుప్పుస్వామి కూడా ఊహించలేదు. కిన్నెర గబాలను వెళ్లిపోయి ఆవిడ పాదాలను అమాంతంగా చుట్టేసింది. ఆ స్పర్శతో కోపం చల్లారిందో, శిష్యురాలి మీద మునుపటి వాత్సల్యం పొంగిపొర్లిందో ఆవిడ వాస్తవంలోకొచ్చారు. ఈ రోజున కిన్నెరని బయటకు పంపిస్తే తనకే నష్టం. అవతల ప్రెస్టేజియస్ ప్రోగ్రాం ఉంది. కిన్నెర లేకపోతే అబాసుల పాలవుతుంది. కాస్త పట్టు విడుపులుండాలి. ఇంకొక అవకాశాన్ని ఇచ్చి చూద్దాం. తను నష్టపోతుంది. ఏమవుతుంది? ఏముంది? ఆవిడలో వయసు లౌక్యాన్ని తెచ్చింది. వివేకం హెచ్చరించింది. కుప్పుస్వామి నోరు తెరుచుకుని చూస్తుండిపోయాడు. ఇదంతా బయట నుంచి గమనిస్తున్న ఆదినారాయణ కళ్ళ ముందు గతం కదలాడింది. అవే పాదాలు గజ్జలతో నర్తిస్తూ సంస్కారాన్ని కాలదన్నాయి. ఎక్కడ ఏ పాట విన్నా, ఏ తాళం విన్నా అప్రయత్నంగా కదిలే ఆ పాదాలను చూసి ఆమెకు తానే డ్యాన్స్ నేర్పించాడు. చిన్నప్పుడు ఎప్పుడో నేర్చుకుని వదిలేసిన డ్యాన్స్ తిరిగి నేర్చుకుంటుంటే ఆమె కళ్ళల్లో ఎంతో ఆనందం. మొదట్లో తన పట్ల ఎంతో కృతజ్ఞతగా ప్రేమగా ఉండేది. మీరు కాబట్టి భార్య అభిరుచిని గుర్తించి అడగకుండానే డ్యాన్స్ నేర్పిస్తున్నారు, మీరెంత మంచి మనసండి అంటూ భుజం మీద వాలిపోయేది సాయంకాలాలు. కాను రాను రాను ఆవిడికి తీరిక తక్కువైంది. ఆలస్యంగా ఈ వయసులో నేర్చుకుంటున్నారు, మరి కాస్త అభ్యాసం కావాలి, ఇంకాస్త సాధన చేయాలనేవాడట డ్యాన్స్ మాస్టరు. కొత్తలో ఫిర్యాదు చేస్తుంటే తనే కోప్పడేవాడు. తప్పు, గురువుగారి మాట వినాలి అనేవాడు. ఉదయాన్నే లేవటానికి ఆమె బద్దకిస్తుంటే తనే లేపి నించోబెట్టి డ్యాన్స్ చేయమనేవాడు. నిద్రకళ్ళతో విసుక్కుంటూ మొదలుపెట్టే ఆ డ్యాన్సులో ఆమె లీనమైపోయేది కాసేపట్లోనే. డ్యాన్స్ నేర్చుకోవటం పూర్తయింది, ఇక ప్రోగ్రాంలు ఇప్పించవచ్చు అని మాస్టారు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశాక ఎంతో గొడవ చేసిందని, మీ ముందు చేస్తే చాలు, అందరి ముందు నేను గంతులేయను అని, కళని ఇలా నాలుగు గోడల మధ్య బంధించకూడదు, నువ్వు ప్రోగ్రామ్స్ ఇచ్చి తీరాలి అని తనే పట్టుబట్టాడు. అదే పెద్ద తప్పయింది. ప్రోగ్రాముల మీద ప్రోగ్రాములు, ఆవిడ సర్కిల్ పెద్దదయింది. వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు తమ వద్ద శారీరకంగా మానసికంగా దూరం పెరిగినందుకు తను బాధపడలేదు. తమ జీవితాల్లోకి చటోపాధ్యాయ ప్రవేశించాడు. డబ్బు పేరుతో పాటు ఆర్టిస్టుల జీవితాల్లోకి రాహుకేతువులు కూడా ప్రవేశిస్తుంటారు. భరతనాట్యాన్ని కూచిపూడిని కలిపి మరో కొత్త నాట్యమేదో చటోపాధ్యాయ రూపొందిస్తున్నాడు. ఆ కొత్త నాట్యానికి వైజయంతి జీవం పోయాలట. ప్రొఫెషన్లో ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత ఇలాంటి యామినే యామిషన్స్ తప్పకుండా మొదలవుతాయి. అతను రోజు ఇంటికి వచ్చేవాడు. ఆమె ఎదురుగా ఉంటే అతనిలో క్రియేటివిటీ పెరుగుతుందట. ఆమె అతనికి ప్రేరణట. ఇతనే ఆమె డ్యాన్స్ చేస్తూ ఉంటే అతను తాళం వేస్తూ కూర్చునేవాడు. టేప్ రికార్డులో పాటలు మారుస్తూ ఆమె కేసి కళ్ళప్పగించి చూస్తూ ఎందుకో తనకా చూపులు నచ్చేవి కావు.
రోజూ సాయంకాలం ఆఫీసు నుంచి రాగానే ఇంట్లో భార్య డ్యాన్స్ చేస్తుంటే మరో మగాడు ఒళ్ళంతా కళ్ళు చేసుకుని ఇన్స్పిరేషన్ పేరిట చూస్తుండటం ఏ మొగుడు మాత్రం ఎన్నాళ్ళని భరించడు. ఒకరోజు చూచాయిగా చెప్పాడు. ఛా, అదేంటి, అతను గొప్ప కళాతపస్వి, మీకసలు అలాంటి ఆలోచన ఎలా వచ్చింది? అది కాదు వైజు, అతనికంత మంచి పేరు లేదు, ఉమనైజర్ అని. కావచ్చు, మీకు నా మీద నమ్మకం లేదా? తిరుగులేని అస్త్రం, ఏమని చెప్తాడు? కానీ రాను రాను శృతిమించి రాగాన పడింది. ఏ మధ్యాహ్నమో నిద్రపోయిన బాబు లేచి వచ్చి ఆమె పాదాల దగ్గర కూర్చుని ఏడుస్తున్నా ఆమె అలాగే డ్యాన్స్ చేస్తుండేది. ఆరు దాటు దాటుతుండగా తను వచ్చినా చటోపాధ్యాయ మాత్రం ఏ తొమ్మిదింటికో పదింటికో కానీ ఇల్లు వదిలేవాడు కాదు. అతన్ని వదలలేనట్లుగా గేటుదాకా సాగనంపి వచ్చి వైజు మంచం మీద పడి ఫ్లాట్ అయ్యేది. అలసటే కావచ్చు, కానీ ఎన్నాళ్ళని ఈ నిర్లక్ష్యాన్ని భరించేది? ఏమిటిది వైజు, ఎందుకంత బిజీ ప్రోగ్రామ్స్ కొన్ని తగ్గించుకోరాదు? ఛా, అవేం మాటలు, బాబు సఫరవుతున్నాడు. ఏ, నాకు పేరొస్తుంటే జలసీగా ఉందా? అయితే తల్లిగా వాణ్ణి చూడ్డం నీ కనీస బాధ్యత. వాణ్ణి నేను ఒక్క ఒక్కదాన్నే కనలేదుగా. ఏమిటి నీ ఉద్దేశం? బాబుకి మీరు తండ్రేగా, వాణ్ణి మీరు చూసుకోవచ్చుగా.